టిడిపి పార్టీ ఆఫీస్లో చంద్రబాబుతో భేటీ అయిన కొడాలి నాని షాక్లో సీఎం జగన్మోహన్ రెడ్డి. కొడాలి నాని మాత్రం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో భేటీ అవ్వడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి దీనికి సంబంధించిన ఈ పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు గారు అలాగే కొడాలి నాని ఇద్దరు కూడా ఇప్పుడు మాత్రం ఒకరంటే ఒకరికి అసలు పడదనే సంగతి అందరికీ తెలిసిందే కదా. ఎందుకనంటే వీరిద్దరు ప్రతిపక్ష నాయకులు మాత్రమే కాకుండా ఒకరి వైఖరి ఇంకొకరికి అసలు నచ్చదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే కొడాలి నాని ముందుగా టీడీపీ పార్టీలోనే తన రాజకీయ ఓనమాలు దిద్దినప్పటికీ చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన కానీ ఆయన యొక్క బిహేవియర్ నచ్చక వెంటనే టీడీపీ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిపోయాడు. మరి అలాంటి కొడాలి నాని ఇప్పుడు మాత్రం ఏకంగా చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారట. అది కూడా టిడిపి పార్టీ ఆఫీస్లో. ఇక ఆయనతో మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలన్నీ కూడా గమనిస్తే నాకైతే చాలా చిందరవందరగా అనిపిస్తోంది. నేను మాత్రం పరిపాలన కాదనుకొని వెళ్ళాను, కానీ ఇక్కడ జరుగుతున్నదంతా కూడా చూస్తే నాకు మళ్ళీ టీడీపీ పార్టీలో అవకాశం ఇవ్వాలని అడగాలని నాకే అనిపించింది. అందుకోసమని నేను మాత్రం స్వయంగా మీ దగ్గరికి వచ్చాను అంటూ కొడాలి నాని చెప్పుకొచ్చారట. అది మాత్రమే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఎంత ఈజీగా ఇన్ఛార్జ్లను చేంజ్ చేస్తున్నాడో అంతా కూడా గమనించి నాకు చాలా ఆవేదనగా అనిపిస్తుంది. ఏదైతేనే మళ్ళీ టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవాన్ని నేను పుంజుపుచ్చేలా నా యొక్క పూర్తి సాహసాలు నేను చేస్తాను అంటూ టీడీపీ పార్టీలో అవకాశం నాకు కల్పించండి అంటూ కొడాలి నాని మాత్రం చెప్పుకోవచ్చారట చంద్రబాబు నాయుడు గారితో. మరి ఈ వాక్యాలన్నీ విన్న జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా కంగు తిన్నారట. చూడాలి మరి దీనికి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వ్యాఖ్యలు ఇస్తారు ఏంటి అనేది.